హైమావతికి నయమైన తర్వాత ఇంటికి తీసుకుని వచ్చి అందరూ కూడా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అందరూ కూడా సరదాగా కూర్చొని గోరుముద్దలు తినిపించుకోవాలని ఆనంది అయితే చెబుతుంది. దాంతో అక్కడ అందరూ కూడా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో ఆనంది అయితే సూర్యబాబు మీరే స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయండి సూర్యబాబు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సూర్య అయితే సరే అని చెప్పి ముందు వాళ్ళ అమ్మకు తినిపించి తర్వాత జ్యోతికి ఒక ముద్ద పెడతాడు. దాంతో జ్యోతి చాలా సంతోషిస్తుంది. అలా జ్యోతికి ముద్ద పెట్టాక జ్యోతి అయితే ఇంకో ముద్దని పద్మమ్మకు పెడుతుంది. ఇక పద్మమ్మకు పెట్టాక పద్మమ్మ సింహాద్రికి, సింహాద్రి ఆనందికి, ఆనంది ఆదిత్యకి, ఆదిత్య ఆనందికి అలా ఒకరికొకరు తినిపించుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా ఒకరికొకరు తినిపించుకుంటూ సరదాగా వాళ్ళందరూ కూడా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళందరూ కూడా సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఆదిత్యకి తినిపించాక ఆదిత్య చైతన్యకి, చైతన్య జీవనకి, జీవన అలేఖ్యకి, అలేఖ్య సీనుకి, సీను శ్రీతన్కి, శ్రీతన్ ఏమో ఇంద్రాణికి, అలా వాళ్ళందరూ కూడా వరుసగా ఒకరికొకరు గోరుముద్దలు తినిపించుకొని వస్తూ ఉంటారు. అలా అందరూ వరుసగా గోరుముద్దలు పెట్టుకుంటూ అలా సరదాగా అందరూ కూడా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలా ఒకరికొకరు తినిపించుకోవడం చూసి అక్కడ ఉన్న శ్రీతన్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇదంతా కుట్టి అక్క కారణంగానే, కుట్టి అక్క చాలా మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇలా వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి రెండు జడలు అయిన చైత్ర వచ్చి వాళ్ళందరినీ చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి శ్రీతన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ రెండు జడలు కళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయి ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా సరదాగా ఒకరికొకరు తినిపించుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో శ్రీతన్ అయితే వెళ్ళి రెండు జడలతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి రెండు జడలు, నీ కళ్ళల్లో కన్నీళ్ళు నేను ఎప్పుడూ చూడలేదే, ఏంటి ఇప్పుడు దానికి కారణం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చైత్ర బాధపడుతూ ఇలా చెబుతూ ఉంటుంది. మీది చాలా పెద్ద ఫ్యామిలీ, మీకు అందరూ ఉన్నారు, కానీ మాకు ఎవ్వరూ లేరు. నాకు మా అమ్మ, మా అమ్మకు నేను తప్ప ఎవ్వరూ లేదు లేరు. ఏదైనా తినిపించుకోవాల్సి వస్తే మా అమ్మ నాకు తినిపిస్తుంది, నేను మా అమ్మకు తినిపిస్తాను, అంతే. ఇలా ఇంత ఫ్యామిలీ నా నేను ఎప్పుడూ చూడలేదు. ఇంత ఫ్యామిలీ ఉంటే ఇంత సరదాగా ఉంటుందా? Really you are so great, నీకు చాలా లక్కీ నువ్వు, నీకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది అంటూ అక్కడ ఉన్న రెండు జడలు అయిన చైత్ర ఏడుస్తూ చెప్పుకుంటుంది. ఇక తన ఎమోషన్ని చెప్పుకోవటంతో శ్రీతన్ అయితే నువ్వెందుకు బాధపడతావు, ఇలా రా అంటూ శ్రీతన్ అయితే ఒక ప్లేట్లో భోజనం తీసుకుని వచ్చి గోరుముద్దలు కలిపి చైత్రకి తినిపిస్తూ ఉంటాడు. అది చూసి చైత్ర ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
లైఫ్లో ఫస్ట్ టైం మా అమ్మ కాకుండా నాకు ఇంకొకరు తినిపించారు అని చెప్పి అలా శ్రీతన్ని చూస్తూ ఉంటుంది. దాంతో శ్రీతన్ అయితే నువ్వేం బాధపడకు, నీకు మా ఫ్యామిలీ కూడా ఉంది కదా, నీ నీకు మీ అమ్మే కాదు మా ఫ్యామిలీ కూడా మీ ఫ్యామిలీ అనే అనుకో అని చెప్పి శ్రీతను చైత్ర బాధను తొలగించడానికి తనకి గోరుముద్దలు పెడుతూ నచ్చజెబుతూ ఉంటాడు.